ఉదయం ఆరు గంటలవుతోంది. అలారం మోగుతుంది. అప్పుడే అమ్మ, లేరా, పక్కింటి కోడి కూడా లేచి పనిచేస్తోంది. మనోడు మనసులో కోడి లైఫ్ నా లైఫ్ కంటే బెటరే అనుకుంటూ బ్రష్ చేస్తూ అద్దంలో చూసుకుంటూ మనసులో కలలు పెద్దవి, జీవితం చిన్నది అనుకుంటూ ఇంటి బయటికి వెళ్తే అంకుల్ ఇలా అడుగుతాడు, ఏం చేస్తున్నావురా? మనోడు నవ్వుతూ జీవితంతో అడ్జస్ట్ అవుతున్నా అంకుల్ అంకుల్ ఓకి అంటూనే ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీసులో బాస్ అంటాడు, మనం అందరం ఒక ఫ్యామిలీ అంటూనే సండే కూడా ఆఫీస్కి రావాలి అంటాడు. అంతలోనే జీతం పడినట్టు మెసేజ్ వస్తుంది. ఆది చూసిన ఆనందంలో రెండు సెకండ్లు తర్వాత rent, current, recharge, loan, bills cut balance ఇరవై రెండు రూపాయలు డెబ్బై ఐదు పైసలు. రాత్రి పడుకునే ముందు phone scroll, rich people motivation వీడియోలు, బ్యాటరీ ఒక శాతం, కలలు వంద శాతం. నిద్రపోతూ ఒకే డైలాగ్, హీరో జీవితం కాదు ఇది, సాధారణ మనిషి జీవితం. Daily comedy show.